హాయ్ అండి, అందరికీ నమస్కారం. చంద్రగ్రహణం అయితే అయిపోయింది కదా, ఇంకా నేను ఇంటిని ఎలా క్లీన్ చేసుకుంటున్నాను, అలాగే పూజ గదిని ఎలా శుభ్రం చేసుకున్నాను ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. ముందైతే చక్కగా స్నానం అయితే చేసేసానండి. స్నానం చేసిన తర్వాత మిగతా పనులు అయితే మొదలు పెట్టాను. ఈలోగా మా పాప కూడా లేచిపోయింది, తనకు కూడా స్నానం చేసేద్దామని చెప్పేసి రెడీ అయ్యాను. ఇదిగోండి లెగిసింది, లేచి ఏడుస్తుంది ఇంకా అమ్మ అమ్మ అని. ఆకలి వేస్తుంది కదా, ఏమైనా అడుగుతుంది మార్నింగ్ లేవగానే, ఎక్కువగా మిల్క్ అయితే అడుగుతుంది. సరేలే ముందైతే స్నానం చేసేసి ఇంకేదైనా పెడదాము, ఎలానో లేచింది కదని స్నానం అయితే చేసేసానండి. తలంటు స్నానమే పాపకు కూడా చేసేసాను. ఇంకా తను రాలేదండి, వాష్రూమ్లో ఆడుకుంటానుంది. ఓకే ఒక ఫైవ్ మినిట్స్ విడిచిపెట్టి తెచ్చేద్దామని చెప్పేసి విడిచిపెట్టేశాను. తన హ్యాపీనెస్ని ఎందుకు కాదనాలి అని. ఇంకైతే ఇప్పుడైతే హౌస్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలండి. ఇల్లు శుభ్రం చేసే ముందు మనం గ్రహణం పడుతుంది అనగా దర్పణ అయితే అన్ని దాంట్లో వేసుకుంటాం కదా, పచ్చడిల్లో, బియ్యంలో, కారంలో, పసుపులో, అలా చాలా డబ్బాల్లో అయితే దర్పణ వేసుకుంటాం కదా. వాటిని అయితే ఈ రోజు తీసేయాలి. గ్రహణం అయిన వెంటనే వాటిని తీసేసి ఎక్కడైనా మొక్క మొదల్లో కానీ లేదంటే ఎవరు తొక్కని ప్లేస్లో కానీ వేయాలి. ఇప్పుడైతే అదే పనిలో ఉన్నానండి. ఫస్ట్ అన్ని డబ్బాలలో ఎక్కడైతే దర్పణ వేసానో అవన్నీ తీసేసాను. తీసేసి ఒక కవర్లో అయితే వేసుకున్నాను. వీటిని ఆ తర్వాత కవర్తో పాటు పారే నీళ్ళలో అయినా ఎవరు తొక్కని ప్లేస్లో అయినా మొక్క మొదల్లో అయినా వేసేయచ్చు. వేసేటప్పుడు చాలా వేగంగా టకా టకా కప్స్ తీసి వేసేయచ్చు, కానీ తీసేటప్పుడు ఎక్కువ టైం పడుతుందండి. ఎందుకంటే అది లోపల ఉండిపోతుంది కదా, ప్రతి దానికి డబ్బా తీసి ఎక్కడుందో చూసి తీయాలి, టైం అయితే ఎక్కువ పడుతుంది. కానీ ఇది మొత్తం తీసిన తర్వాత మాత్రం ఇల్లు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అవి అలానే ఉండిపోతే వంట చేసేటప్పుడు వంటలో కలిసిపోతాయి, అలా కలవకూడదు కదా. ఇలా ఎందుకు చేస్తారో నాకైతే కరెక్ట్గా తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. నాకైతే ఫస్ట్ అయితే దర్పం అనేది దొరకలేదండి. దొరకపోయేసరికి నేనైతే తులసాకులను కూడా తెచ్చుకున్నాను. మరి తులసాకులను ఎలానో తెచ్చుకున్నాను కదా అని చెప్పేసి తులసాకు దర్పం రెండు కలిపే వేసేసాను. మా పక్కింటి అక్క వాళ్ళు దర్పం తెచ్చారు, ఇచ్చారు. ఇంకా రెండు సెట్ అయ్యాయి అనేసి రెండు కలిపే వేసేసానండి. తులసాకులను కూడా కొద్దిగా తులసాకులను అయితే ఉంచుకున్నాను. వాటర్లో కలిపి వాటర్ తాగితే చాలా మంచిది కదా. తులసాకు కలిపిన వాటర్ అనేవి డైలీ తీసుకోవడం వల్ల చాలా వరకు అనారోగ్య సమస్యలు అయితే రాకుండా ఉంటాయని చెప్తారు. అందుకే కొద్దిగా తులసాకులను నేను ఉంచుకున్నాను. ఇలా అన్నీ తీసేసరికి నాకు ten to fifteen minutes time అయితే పట్టేసిందండి. వేసేటప్పుడు అయితే ఒక ఫైవ్ మినిట్స్లో అన్నీ వేసేసాను, కానీ తీసేటప్పుడు ఇంచుమించు ten to fifteen minutes time అయితే పట్టేసింది. ప్రతి డబ్బాలో ఎక్కడుందో చూసి అది వెతికి తీసాను. ఈలోగా మా పాప అయితే వచ్చేసింది బయటికి. ఇంకా తనకి టవల్ని అయితే కట్టేశాను. కట్టేసి మళ్ళీ వీడియోని అయితే షూట్ చేయడం స్టార్ట్ చేశాను. మీకు తనని చూపిస్తాను ఇవి అవగానే. మేము ఉంటుంది ఇంట్లో మా హస్బెండ్, నేను, మా పాప మాత్రమేనండి. ఏ పని చేసుకోవాలన్నా నేనే చేసుకోవాలి. మా husband morning six to eight A M వరకు మార్కా ఉంటుంది కదా, డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. వచ్చేటప్పటికి గుడికి వెళ్దాం రెడీగా ఉండు అన్నారు. సో వచ్చేటప్పటికల్లా నేను అన్ని ప్రిపేర్ చేసి ఉంచుకుంటే శివాలయానికి వెళ్ళి పూజ అయితే చేసుకోవాలి. గ్రహణం పడింది కదా, మరుసటి రోజు చక్కగా శివాలయానికి వెళ్ళి ఆ దేవునికి నమస్కారం చేసుకుంటే మనం ఏదైనా పొరపాటు చేసినా సరే చక్కగా అన్నీ తొలగిపోతాయి అన్న నమ్మకం. అందుకే ఎలానో సోమవారం పడింది, చాలా మంచి రోజు పడింది, శివాలయానికి వెళ్దామంటే సరే అన్నారు.
వచ్చినప్పటికి సరే రెడీగా ఉందామనేసి చాలా త్వర త్వరగా అయితే పనులు అయితే స్టార్ట్ చేశానండి. మా పాప అయితే చాలా నాకు సపోర్ట్ చేస్తుంది, అస్సలు అయితే అల్లరి పెట్టదు. ఈలోగా పాలు కూడా వచ్చేసాయి, వాటిని కూడా కాచి పెట్టేశాను. ఈలోగా పాప వచ్చిందండి. పాపను చూపిస్తా అన్నాను కదా, మీరు చూసేయండి. తనకి ఇంకా పాలనైతే ఇచ్చేసాను. ఎప్పుడు మిల్క్ ఇస్తానని ఎదురు చూస్తుంది, ఎందుకంటే ఆకలి వేస్తుంది కదా. మార్నింగ్ లేవగానే చిన్నపిల్లలకి చాలా ఆకలి వేస్తుంది, అందుకే ఇంకా తనకి మిల్క్ ఇచ్చేసాను. టవల్ వచ్చేసి విప్పుతా అంటే వద్దనేసిందండి. సరే ఉంచులే అని చెప్పేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసాను. ఈలోగా నా పనులు అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే హౌస్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఇల్లుని చక్కగా చీపురుతో అయితే ఊడ్చుకున్నాను. తుడిచేటప్పుడే చాలా నీట్గా మొత్తం తుడుచుకున్నామంటే క్లీన్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. అయితే క్లీన్ చేసేటప్పుడు ఇందులో ఒక టూ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయండి. పసుపు అలాగే రాళ్ళుప్పు, కల్లుప్పు అంటారు కదా, కల్లుప్పు, వాటిని యాడ్ చేసుకోండి. కల్లుప్పు లేకపోతే సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ రెండు యాడ్ చేయడం వల్ల ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే ఇట్టే తొలగిపోతుంది, ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. రెండు వేసిన తర్వాత లైజోల్ లేదంటే కంఫర్ట్ ఇలాంటివి ఉంటే వేసుకొని చక్కగా మాప్ అయితే ఇంటి మొత్తం పెట్టేసుకోండి. మాప్ పెట్టిన తర్వాత దేవుని మూల అయితే పద్మ ముగ్గుని చక్కగా వేసుకున్నానండి. ఇలా వేసిన తర్వాత ఇంకా పూజా గదిని అయితే క్లీన్ చేద్దామని రెడీ అయ్యాను. ముందుగా ముందు రోజు పెట్టుకున్న పూలనన్నీ తీసేసుకున్నాను. ఒక కవర్ తీసుకుని అందులో అయితే ఆ పూలను వేసుకున్నాను. ఇవన్నీ ఒక దగ్గర పెట్టుకొని వారానికి ఒకసారి లేదంటే ఒక త్రీ డేస్కి ఒకసారి వీటిని అయితే పారే నీళ్ళలో అయితే నేను వేస్తానండి. ఎందుకంటే ఇవి ఎవరు మట్టని ప్లేస్లో వేయాలి కదా, అందుకు పారే నీటిలో అయితే నేను వేసేస్తాను. మేమున్న దగ్గరలో చెరువు అయితే ఉంది, ఆ చెరువుకి పట్టుకెళ్ళి వేసేస్తాను. మీ దగ్గరలో పారే నీళ్ళు అవైలబుల్ లేకపోతే ఏదైనా ఒక మొక్క కింద మొదల్లో వేసేయండి. ఎవరు మట్టని ప్లేస్లో అయితే వేసుకోండి. పూలన్నీ చక్కగా తీసిన తర్వాత ఇప్పుడైతే పూజ సామాగ్రి అలాగే దేవుని పటాలు ఇవన్నీ తీసేసి ఇది మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఈ ఒక మ్యూజిక్ పెట్టి మీకు ఇదంతా యాడ్ చేస్తాను. నేను ఎలా క్లీన్ చేశాను అన్నది మీరు కూడా చూసేయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా వస్తుంటాయి. యూస్ఫుల్ టిప్స్ అలాగే కుకింగ్ వీడియోస్ ఇలాంటివి అయితే చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే చాలా మంది వీడియోని లైక్ చేయకుండా మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అన్నది మరికొంతమందికి అయితే షేర్ అవుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, మీరు లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేస్తే కదా నాకు కూడా ఏదైనా పొరపాటు ఉన్నా తప్పు చేసినా తెలుస్తుంది. ఫొటోస్ క్లీన్ చేయడం కోసం వాటర్ని తీసుకొని అందులో పసుపు అలాగే జవాది పౌడర్ అనేది వేసుకుంటున్నాను. జవాది పౌడర్ మీకు కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తీసుకోండి. జవాది పౌడర్ కొద్దిగా వేసుకోవడం వల్ల దేవుని గది మొత్తం మంచి సువాసన అయితే వస్తుందండి. చాలా మంచి సువాసన వస్తుంది. జవాది పౌడర్ చాలా మందికి తెలియదు, ఎందుకంటే నేను రీసెంట్గా ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను. అందులో చాలా మంది జవాది పౌడర్ అంటే ఏంటక్క, జవాది పౌడర్ అంటే ఏంటక్క అని చాలా కామెంట్స్ అయితే వచ్చాయండి. నేనైతే వాళ్ళకి డైరెక్ట్గా లింక్ అయితే పంపించాను వాళ్ళకి తెలియడం కోసం. అందుకే ఇక్కడ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నానండి. మీకు ఎవరికైనా తెలియకపోయినా లేదంటే కావాలన్నా సరే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చక్కగా నేను లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను.
ఇంకొకటి ఏంటంటే ఆంధ్ర తెలంగాణలో ఈ జవాది పౌడర్ దొరుకుతుంది, కానీ మీరు వేరే ప్లేసులు అంట అంటే ఒడిస్సా, బీహార్ ఇలా వేరే ప్లేస్ దగ్గర ఉన్నారంటే ఈ జవాది పౌడర్ అనేది దొరకట్లేదు. ఎందుకంటే మేము ఉన్నది ఒడిస్సాలో, మా హస్బెండ్ జాబ్ చేస్తున్నారు కదా, సో మేము ఉన్నది ఒడిస్సాలో ఉంటున్నాము, ఇక్కడ జవాది పౌడర్ దొరకలేదు. నేను మీషోలో చూసానండి, బాగా సెర్చ్ చేసి చేసి చేస్తే లాస్ట్కి నాకు ఆ లింక్ అయితే దొరికింది. అందుకే మీకు డైరెక్ట్గా లింక్ ఇక్కడ ఇస్తున్నాను, మీకు కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి. క్లీనింగ్ అయితే అయిపోయిందండి. దేవుని పటాలు మొత్తం క్లీనింగ్ చేసి చక్కగా బొట్లు అయితే పెట్టేసుకున్నాను. నాకు దేవుని రూము క్లీన్ చేసిన తర్వాత చూస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే అంత నిండుగా దేవుని మూల అనేది మనకి కనిపిస్తుంది. దేవుని గది మేము ఉన్న దగ్గర సెపరేట్గా దేవుని గది ఏం లేదు, మేము చిన్నదిగా అరేంజ్ చేసుకున్నాము. ఇప్పుడైతే పూజనైతే చేసుకుంటున్నానండి. పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా జడ వేసుకొని మాత్రమే చేసుకోండి, హెయిర్ లీవ్ చేసి పూజను చేయకూడదు. అలాగే చిగుళ్ళు అనేవి కొద్దిగా మడత పెట్టి చేసుకోండి. హెయిర్ అనేది కింద పడితే మనం పూజ చేసిన ఫలితం అయితే ఉండదు అంటారు. అలాగే దీపం పెట్టేటప్పుడు చక్కగా దీపం కుందులకి పసుపు కుంకుమ పెట్టేయండి, లేదంటే గంధం కుంకుమ పెట్టుకోండి. పెట్టిన తర్వాత ముందు నూనెను వేసి తర్వాత ఒత్తులను వేసుకోండి. చాలా మంది ఒత్తులను ముందు వేసేస్తారు తెలియక, కానీ నేను తెలుసుకున్న తర్వాత మాత్రం ఫస్ట్ నూనెని వేసి తర్వాత ఒత్తిని వేస్తాను. మీలో ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నారా అయితే కామెంట్ చేయండి. ఇంకొక ప్రమిద వచ్చేసి తులసమ్మ కోసం అయితే అరేంజ్ చేసుకున్నాను. తులసి కోట దగ్గర దీపం పెట్టడం కోసం ఇంకొక ప్రమిదను కూడా అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు అగ్గిపెట్టెతో చాలా మంది ఏంటంటే డైరెక్ట్ వెలిగించేస్తాం కదా దీపాన్ని, అలా వెలిగించకూడదంట. నేను రీసెంట్గా ఒక కామెంట్లో చూశానండి. అప్పటి నుండి నేను కూడా అగరబత్తితో అయితే దీపాన్ని వెలిగిస్తున్నాను. అగరబత్తి లేదా ఏకహారతితో దీపాన్ని వెలిగించాలి అని ఒకరు కామెంట్ చేశారండి. Thank you అండి. మీరు ఇలా కామెంట్ చేయడం వల్ల నాకు కూడా కొన్ని కొన్ని విషయాలు అనేవి తెలుస్తున్నాయి.
శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద, శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద, శత్రుబుద్ధి వినాశన దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్నమోస్తుతే. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద, దీపజ్యోతిర్ పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దన, దీపజ్యోతిర్ పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దన, దీపో హారతు మే పాపం సంధ్యా దీప నమోస్తుతే. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. ఓ దీప బ్రహ్మ రూపస్యం జ్యోతిష్యం ప్రబ్రవ్యాయ, ఓ దీప బ్రహ్మ రూపస్యం జ్యోతిష్యం ప్రబ్రవ్యాయ, ఆరోగ్యం దేహి పుత్రస్య స్థిత్యాహితే సదా. శుభం కృత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. ద్రవేరాస్తం సమానాభ్యం యావత్ సూర్యోదయ భవేత్, ద్రవేరాస్తం సమానాభ్యం యావత్ సూర్యోదయ భవేత్. వైశ్యదృష్టి గ్రహే దీపా దర్శనాసు దరిద్రత. శుభం కృత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద, శుభం కృత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద, శత్రుబుద్ధి వినాశన దీప జ్యోతిర్నమోస్తుతే, దీప జ్యోతిర్నమోస్తుతే. శుభం కృత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానా ఏకదంతముపాస్మహే.
విఘ్నేశ్వర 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 విఘ్నేశ్వర.
దీపం వెలిగించేటప్పుడు ఒక్కొక్క శ్లోకాన్ని అయితే చదివాను కదా, ఆ శ్లోకం మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఏ పనిని మొదలు పెట్టాలన్నా ఏ పూజ చేయాలన్నా ముందు దీపాన్ని వెలిగించాలి కదా. ముందుగా దీపాన్ని వెలిగించి కొద్దిగా అక్షింతలు వేసి నమస్కారం చేసుకున్న తర్వాత విఘ్నేశ్వరుడి పూజ అయితే చేసుకోండి. చక్కగా ధూపం దీపం నైవేద్యంతో విఘ్నేశ్వరుడికి పూజ చేసి ఆ తర్వాత అన్ని పటాలకి అన్ని దేవుళ్ళకి చక్కగా నిండుగా ఫోటోలకి పువ్వులు పెట్టుకోండి. మీ దగ్గర ఎక్కువ పువ్వులు ఉన్నట్టయితే నిండుగా పువ్వులు పెట్టుకోండి. మేమున్న దగ్గరలో అంతగా పువ్వులు అయితే దొరకవు. ఉన్న పువ్వులనే చక్కగా పెట్టేసుకున్నానండి. ఒక్క పుష్పాన్ని సమర్పించిన ఆ దేవునికి చాలు అంటారు కదా, నేను అదే ఫాలో అవుతాను. మనం ప్రతి దగ్గర మనకి అన్ని అందుబాటులో ఉండవు. అందుబాటులో ఏ ఉంటే వాటితోనే సంతృప్తి అయితే చెందాలి. ప్రతిదీ కావాలి అనుకుంటే మన దగ్గరికి రాదు కదా. ఉన్న వాటితోనే ఎప్పుడైనా ప్రశాంతంగా ఉంటే లైఫ్ అనేది ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. లేని వాటి కోసం మనం పాకితే అవి దొరకక ఇంకా మనసు కూడా ప్రశాంతత ఉండదు, ఏదో గందరగోళంగా లైఫ్ అయితే వెళ్ళిపోతుంది. వీటిని నేను నమ్ముతానండి, మరి మీరు నమ్ముతారా? అన్ని దేవుళ్ళకి ఇలా పువ్వులు పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ధూపం దీపం నైవేద్యం పుష్పం నీరాజనం ఇలా ఈ విధంగా చాలా సింపుల్గా నా పూజ అయితే అయిపోతుంది. హడావుడి ఏం పడకుండా చాలా నిదానంగా చక్కగా పూజ అయిపోతుందండి. నాకు ఈ పూజ చేయడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇలా పూజ చేసిన తర్వాత ఆ రోజు బట్టి మంగళవారం అయితే హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య స్వామి కరవాలంబం చదువుకుంటాను. శుక్రవారం అయితే కనకధార స్తోత్రం చదువుకుంటాను. ఇలా మీకు తెలిసినవి ఏవైనా ఉంటే ఆ దేవుని దగ్గర ఒక పది నిమిషాలు కూర్చొని చదువుకున్నారంటే ఆ రోజంతా మీకు ప్రశాంతంగా గడిచిపోతుంది. అసలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మైండ్ అంతా ప్రశాంతంగా ఉంటుందండి. ఒక్కసారి పూజ చేయండి. లేదు మాకు పూజ చేయడానికి టైం లేదు అంటే దేవునికి ఒక్క నమస్కారం పెట్టుకుంటే చాలు, ఆ రోజంతా ప్రశాంతంగా ఉంటుంది. నేనైతే నమ్ముతానండి, బలంగా నమ్ముతాను. ఏడు శనివారాల వ్రతం, రామదేవుని వ్రతం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి వ్రతం అయితే నేను చేశాను. ఏడు శనివారాల వ్రతం అయితే ఏడు వారాలు చేశాను. సుబ్రహ్మణ్య స్వామి వ్రతం కూడా ఏడు వారాలు పూర్తయిపోయింది. రామదేవుని వ్రతం అయితే ఇప్పుడు కంటిన్యూ అవుతుందండి. ఏడు వారాలు అయింది, ఇంకా మూడు వారాలు అయితే ఉంది. అయితే శివదేవుని పూజ కూడా చేయక్కని కామెంట్ చేశారు. ఈ రామదేవుని పూజ కంప్లీట్ అవగానే శివదేవుని పూజ కూడా చేస్తానండి. మీరు అడగకుండానే నేను వీడియోని అప్లోడ్ చేస్తాను. మీరు అడిగితే ఇంకా అప్లోడ్ చేయకుండా ఉంటానా? ఎప్పుడైతే నేను శివదేవుని పూజ స్టార్ట్ చేస్తానో తప్పకుండా వీడియో క్లియర్గా తీసి అప్లోడ్ చేస్తాను.
ఇంటి దగ్గర పూజ చేసుకున్న తర్వాత, తులసమ్మ దగ్గర పూజ చేసుకున్న తర్వాత చక్కగా శివాలయానికి వెళ్ళైతే ఆ శివునికి చెంబుడు నీళ్లు పోసినా చాలు అంటారు. ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయి అంటారు. టైం ఉంటే చక్కగా పూజ చేసుకోవచ్చు. టైం లేని వాళ్ళు వెళ్ళి చెంబుడు నీళ్లు పోసి నమస్కారం చేసుకుని వచ్చేయండి. ఈ గ్రహణం పడిన తర్వాత మరుసటి రోజు ఇలా చేయడం వల్ల మీరు ఎలాంటి పొరపాటు చేసినా, ఏ తప్పు చేసినా, లేదంటే ఎలాంటి దోషాలు ఉన్నా సరే ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉంటుందండి. శివయ్యకి మాత్రం కంపల్సరీ చెంబుడు నీళ్లు పోసి నమస్కారం చేసుకుని అయితే వచ్చేయండి. నేను మా హస్బెండ్ మా పాప ముగ్గురు వెళ్ళి శివయ్య దర్శనం చేసుకుని వచ్చాము. మేమున్న దగ్గరలో అయితే శివాలయంలో పూజారి కూడా ఉండరు, మేమే వెళ్ళి పూజ చేసుకోవాలి. మేము ఉంటున్నది ఒడిస్సాలో. ఒక్కో దగ్గర ఒక్కొక్క ఆచారం అయితే ఉంటుంది కదా. నేను వెళ్ళి ఆ శివయ్యకి చెంబుడు నీళ్ళు పోసి ధూపదీప నైవేద్య కర్పూర నీరాజనంతో అయితే నమస్కారం చేసుకుని పూజను చేసుకున్నానండి. మా హస్బెండ్ మా పాపతో కూడా ఇద్దరితో చెంబుడు చెంబుడు నీళ్ళనైతే వాళ్ళతో పోయించాను. గ్రహణం అయిన తర్వాత నా ఇంటి పని, నా పూజ అనేది ఇలా అయితే అయ్యింది. మరి మీకు ఇది ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఇందులో ఏవైనా పొరపాట్లు చేస్తే తప్పకుండా మీరు కామెంట్ చేయండి. మీరు చేయడం వల్ల నాకు తెలుస్తుంది. నెగిటివ్ కామెంట్ అయినా పాజిటివ్ కామెంట్ అయినా సరే మీరు నా కుటుంబంతో సమానం. మీరు ఎలాంటిది చేసినా నేను స్వీకరిస్తాను. అలా అని తప్పు లేకుండా తప్పు ఉంది అని కామెంట్ చేశారంటే ఇది మొత్తం ఒక నా యూట్యూబ్ ఫ్యామిలీ అండి, అందరూ చూస్తారు, గుర్తుపెట్టుకోండి. నేను రిప్లై ఇవ్వకపోవచ్చు కానీ మిగతా నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఎవరైతే కావాలని కామెంట్ చేస్తారో వాళ్ళకి తప్పకుండా రిప్లై పెడతారు, గుర్తుపెట్టుకోండి. ఇంతటితో వీడియోని అయితే ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియో ఇంకా మంచి వీడియోతో అయితే వచ్చేస్తానండి. వెయిట్ చేస్తూ ఉండండి. వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.